హాయ్ గైస్, నేను మీ Kalyani Rose. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి, అత్త వాళ్ళ ఇంటి నుంచి లాస్ట్కి చేరాల్సింది మా ఇంటికే కదా. అయితే ఇంటికి వచ్చిన తర్వాత నా పనులు ఎలా ఉన్నాయో, నా హడావిడి ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. ఇల్లు సర్దుకోవడం అండ్ బట్టలు వాషింగ్ అంతా డైలీ రొటీన్లో అయితే మీకు షేర్ చేయబోతున్నాను ఈ వీడియోలో. ఫుల్ డైలీ రొటీన్ కాకపోవచ్చు, అయితే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అత్తవారి ఇంటి నుంచి వచ్చాక నా ఇంటి పనులు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మార్నింగ్ మార్నింగే లేచి లేవగానే ముందైతే బయట గుమ్మాలు ఇటువైపు అటువైపు గుమ్మాలు అయితే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి సింపుల్గా చిన్న రంగోలి అయితే పెట్టేసాను అనమాట. రంగోలీ పెట్టుకున్న తర్వాత ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసి ఒకవైపు రైస్ పెట్టేసుకున్నా, ఇంకోవైపు అయితే హాట్ వాటర్ పెట్టున్నా. అప్పటికే బాగా టైర్డ్ అయిపోయానండి. మార్నింగ్ కొంచెం ఎర్లీగానే లేచాను. చూసారు కదా, ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎందుకో ఒకటే కళ్ళు తిరుగులు, ఇయర్ అస్సలు పని చేయట్లేదండి. నా చెవులు రెండు కూడా అలా రీసౌండ్ వస్తూనే ఉంటుంది. హోమ్ మేడ్ ఏదైనా చిట్కా ఉంటే నాకు షేర్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేస్తాను. ఏంటంటే రెండు చెవులు కూడా సౌండ్ అలాగా, అంటే ఎలా అంటే రేడియో పక్కన ఆగిపోతుంది కదా, అలా సౌండ్ వస్తుంది. దానివల్ల చాలా ఇరిటేషన్గా ఉంటుందండి అదొకటి. అండ్ ఇలా కళ్ళు తిరగడం, ఈ నీరసం వల్ల చాలా టైర్డ్నెస్గా ఉంటుంది నాకు. అందువల్ల లేట్గా లేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మార్నింగ్ మార్నింగే పనులు ఉన్నాయి. ఆ రోజు కొంచెం బట్టలు అవి వాష్ చేయాలని కొంచెం ఎర్లీగా లేచా అనమాట. అరౌండ్ ఫైవ్ థర్టీకి అలా లేచి నా మార్నింగ్ అనేది ఫైవ్ థర్టీ నుంచి స్టార్ట్ అయింది. ఒకవైపు అయితే ఇంకా రైస్ పెట్టా అన్నాను కదా, రైస్ కూడా వార్చేసా. అండ్ పాలు అయితే ముందు రోజు నైట్ అయితే తీసుకొచ్చారండి. ఇంకా ఆ రోజు నైట్ ఇంకా వేడి చేయలేదన్నమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే పాలు కూడా వేడి చేసేసాను. యాక్చువల్ ఇక్కడ క్యాబేజీ ఎప్పటిదో అండి, అంటే ఇంకా వెళ్ళిపోయాం కదా సమ్మర్ హా సారీ పొంగల్ హాలిడేస్కి, అంతకుముందు తెచ్చుంటా. అదొకటి ఫ్రిడ్జ్లో ఉంది, ఆ కర్రీ కుక్ చేద్దామని కట్ చేసి పెట్టున్నా. ఈలోపు అయితే టీ పెట్టుకున్నా అనమాట. టీ కూడా పెట్టా కదా, ఇంకా టీ కూడా మరిగేసింది. ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసేసరికి యాక్చువల్లీ టీ పెడ సారీ టీ పెడుతూ క్యాబేజీ అది కట్ చేసుకున్న, కాలీఫ్లవర్ అనేది కట్ చేసా. కాకపోతే అదైతే కర్రీ వండలేదు. ఏం చేశాను అనేది చూడండి వీడియోలో. ముందైతే టీ మరిగిపోయిందని అతనికి కూడా టీ ఇచ్చేసి నేను కూడా టీ అయితే ఇక్కడ తాగేసాను. అప్పటికే ఇటువైపు గుమ్మాలు అటువైపు గుమ్మాలు అయితే క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసి కొంచెం నాకు భోజనం అవ్వచ్చు, టిఫిన్ అవ్వచ్చు, అది ఇంపార్టెంట్ కాదండి. ప్రశాంతంగా కూర్చొని మార్నింగ్ టీ తాగాలన్నమాట. హాట్ వాటర్ తాగేసిన వెంటనే టీ తాగితే నాకేంటో అదొక ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదా, అలా టీ అనేది నా ఎమోషన్. మార్నింగ్ లేవగానే టీ తాగకపోతే నాకేం బుర్ర పని చేయదండి. ఇంకా టీ తాగేసిన వెంటనే వెజిటేబుల్స్ చెప్పా కదా, వెజిటేబుల్స్ ఏం లేవు, ఒక కాలీఫ్లవరే ఉంది, అది కట్ చేస్తున్నానని. ఈలోపు అయితే మా హస్బెండ్ ఇంకా వెజిటేబుల్స్ కూడా ఏం లేవని అన్నీ తీసుకురమ్మన్నా అనమాట. అంటే ఊరికి వెళ్ళిపోయాం కదా, ఆనియన్స్ అవ్వచ్చు, పచ్చిమిర్చి, క్యారెట్ అసలు ఏం లేవండి, అన్నీ నిండుకున్నాయి. ఉంటే టమోటాస్ ఉన్నాయన్నమాట ఫ్రిడ్జ్లో. ఇంకా పాలుతో సహా ఏం లేవు. ఫ్రిడ్జ్ అయితే ఆన్లో ఉంది కానీ అందులో వెజిటేబుల్స్ ఏం లేవు. ఇలా అంటే అయితే ఈలోపు నువ్వు ఏదో ఒకటి కుక్ చేస్తుండు, నేను కూరగాయలు తెస్తా అన్నారు. ఇంకా అందుకోసం అనేసి అయితే ఇంకా కూరగాయలు తెచ్చారండి. ఇంకా తెచ్చారు అంటే ఎలా పెడితే అలా పెట్టేలేం కదా, తెచ్చినవన్నీ కూడా సర్దేద్దాము అని అన్నీ బయటికి తీసాను. అంటే బెండకాయలు కట్ చేసి పెట్టేస్తాను, చిక్కుడుకాయలు చిక్కేస్తాను, అండ్ క్యారెట్, బీట్రూట్ తొక్కు తీసి పెడుతుంటాను కదా, ఎప్పుడు స్టోర్ చేసుకుంటాను. ఇంకా తొక్కు తీసి స్టోర్ చేసుకుందాము అనేసి అయితే అన్నీ తీసేసానండి. కానీ నాకు ఆ రోజు ఏం అవ్వలేదు. ఎందుకు అంటే చెప్పా కదా, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన తర్వాత డైలీ రొటీన్ అని. నాకు ఓన్లీ ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ పచ్చిమిర్చి అయినా లిటరల్లీ చెప్తున్నానండి, మా పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళైతే నీట్గా క్లీన్ చేసేసారు. ఈ పచ్చిమిర్చి కాడలు ఉంటాయి కదా, కాడలన్నీ కూడా నీట్గా తీసి పెట్టేశారండి. అవైతే బాక్స్లో సర్దేస్తున్నాను. నెక్స్ట్ అయితే వెల్లుల్లి అవన్నీ ఉన్నాయి కదా, వెల్లుల్లి కూడా నీట్గా తొక్కు తీసి పెట్టేసి స్టోర్ చేసేసాను. అది వీడియో అయితే షూట్ చేయలేదు. ఇవైతే ఇంకా తొక్కు తీయలేదండి, బీట్రూట్ అండ్ క్యారెట్ ఇంకా తర్వాత అయినా క్లీన్ చేసుకుందాం అనేసి అయితే అలా స్టోర్ చేసుకుంటున్నా. ఎందుకంటే అటు ఇటు తిరుగుతుంటే మధ్యలో హాల్లో ఇంకా క్లమ్జీగా అనిపిస్తుంది. ఇటువైపు వంట, ఇటువైపు బట్టలు. ఆ బట్టల్లో కూడా ఇంకా స్పెషల్గా కొన్ని వాషింగ్ మిషన్ వేయాలి, కొన్ని హ్యాండ్ వాష్ చేయాలన్నమాట. ఇలా గజిబిజిగా అనిపించింది నాకు. అందుకని తర్వాత క్లీన్ చేసుకుందాంలే అని ఇంకా మొత్తం పర్చేసిన దాన్ని ఇంకా వేరు వేరు కవర్లో అయినా పెట్టాలి కదా, మొత్తం ఒక కవర్లో ప్యాక్ చేసి తీసుకొచ్చేసారు ఇతను. ఇంకా వేరు వేరు కవర్లో పెట్టేద్దాం, బాక్స్లో పెట్టేద్దాం అనేసి అయితే వేరు వేరు కవర్స్లో పెట్టేస్తున్నాను. వేరువేరుగా బెండకాయలు అండ్ చిక్కుడుకాయలు, క్యారెట్, బీట్రూట్ అన్నీ కూడా వేరువేరుగా పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో ముందు స్టోర్ చేసుకుందాం అనేసి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నా. పచ్చిమిర్చి, బీట్రూట్ అండ్ క్యారెట్ అన్నీ వన్ బై వన్. చెప్పా కదా ఫ్రిడ్జ్ అంతా ఖాళీగా ఉందని, చూసారు కదా చాలా ఖాళీగా ఉంది. మెయిన్ ఏంటంటే రుబ్బులు ఉంటే ఖాళీ ఉండదండి, రుబ్బులు ఒకటి వేయలేదన్నమాట. వచ్చే కదా అప్పుడే వెంట వెంటనే ఇప్పటికీ నా చెవులు పని చేయట్లేదు. ఇంకా ఇంకా టిఫిన్ సెక్షన్ అండ్ అంటే కొంచెం హీట్ పెంచేవి ఏవైనా అంటే ఇంకా చెవులు పనిచేయవు కదా అనేసి ఇంకా అందుకనేసే ఆ రుబ్బులు కూడా ఏం వేయలేదన్నమాట. చెప్పే కదా ముందు రోజు వచ్చాను, నెక్స్ట్ డే వ్లా వ్లాగ్ అనమాట ఇది. ఇంకా అందుకని ఫ్రిడ్జ్ అనేది ఖాళీగా ఉంది. ఎలానో మొత్తం దేనికి అది సర్దేస్తా కదా అనేసి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నా. అంతకుముందే వీడియో అయితే తీయలేదులేండి, వాషింగ్ మిషన్ కూడా వేసాను. అండ్ ఇవి ఇవన్నీ కూడా చేత్తో వాష్ చేశానండి. ఈ మా హస్బెండ్ షర్ట్లు నెక్ దగ్గర మొత్తం డస్ట్ ఉంటుంది కదా, మురికి అనేది ఎక్కువ ఉంటుంది జిడ్డు జిడ్డుగా. అండ్ నా బంగాల్ డ్రెస్సెస్ కూడా కలర్ చేంజ్ అయిపోతుంటాయి. ఇంకా సారీ వైట్వి అంటే వేరువేరుగా వాష్ చేయాల్సినవి అని చూసారు కదా, దూరం దూరంగా పెట్టాను. అవన్నీ కూడా బయట అయితే వాష్ చేస్తున్నాను. కొన్ని అయితే వాషింగ్ మిషన్ వేసేసానండి. కొన్ని అయితే ఇలా ఆ కొన్నిటిలో ఒక టెన్ జతలు అలా అంటారు కదా, ఒక టెన్ డ్రెస్సెస్ అలా అనమాట. అన్నీ కూడా వేరువేరుగా పెట్టి అయితే అన్నీ వాష్ చేశాను. మిగతావి షార్ట్స్ బనియన్స్ అనేవి వాషింగ్ మిషన్లో వేసేసాను అనమాట. ఫైనలీ అన్నీ అయితే పైన ఇలా ఆరబెట్టేసుకున్నా అండి. వీడియో అనేది వెంటనే తీయలేదులేండి, మళ్ళీ వెంటనే తీసారనుకోవచ్చు, నాకు అంత టైం లేదు, తర్వాత తీసాను. కాకపోతే ఈ వీడియోకి వెంటనే ఇలా పెట్టేసాను అనమాట. నా పనులన్నీ ఇప్పుడు దీపారాధన అంతా అయిపోయిన తర్వాత ఆ వీడియో అనేది షూట్ చేశాను అనమాట. చూసారు కదా అన్ని బట్టలు అయ్యాయండి. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఊరు నుంచి వచ్చిన తర్వాత నాకు అన్ని పనులు ఒకేసారి అయిపోయి కన్ఫ్ అప్పటికే నీరసంగా ఉంది, దానికి తోడు ఇవన్నీ చేసేసరికి ఇంకా తల ప్రాణం తాక్కొచ్చింది. మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? ఊరెళ్ళి వచ్చేసాక సర్దుకోవడం అంటే చాలా కష్టమండి. ఏవి ఎక్కడుంటాయో తెలీదు. వెజిటేబుల్స్ అవ్వచ్చు అండ్ బట్టలు అవ్వచ్చు, అన్ని పనులు ఒకేసారి అయిపోతుంటాయి. అయితే ఇల్లంతా ఎలానో క్లీన్ చేసేది కదా, లేట్ అయితే లేట్ అయిందనేసి దీపారాధన కూడా అయితే చేసుకున్నా. దీపారాధన అయ్యేసరికి అరౌండ్ టెన్ థర్టీ అండి. నిజంగా చెప్తున్నాను చాలా లేట్ అయిపోయింది. కాకపోతే పెట్టేసుకుందాం దీపం ఏమైంది లేట్ అయినా అనేసి అయితే పదిన్నరకి అలా దీపారాధన అయితే చేసుకున్నా. పదిన్నరకి అలా దీపారాధన అయితే చేసుకున్న తర్వాత చెప్పా కదా కర్రీ చేస్తా అన్నాను, కానీ ఏం చేశానో చూడండి అని. అప్పటికే కాలీఫ్లవర్ అనేది కట్ చేసేసాను. పెద్దోడు ఉన్నాడు కదా, అమ్మ నాకు కాలీఫ్లవర్ ఏమొద్దు, నేను ఎగ్స్ తీసుకొస్తాను, ఎగ్స్ కర్రీ చెయ్యు, కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ లాగా చెయ్యు అనేసి అంటే ఇంకా కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ అయితే ఇక్కడ చేస్తున్నానండి. అదే మీకు చూపిస్తున్నాను. ఎప్పుడు కూడా కాలీఫ్లవర్ సిక్స్టీ ఫైవ్ కలిపింది మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. ఇక్కడైతే అమ్మ వాళ్ళు టమోటాలు వేశారని చెప్పా కదా, ఆ టమోటోస్తో ఎగ్ కర్రీ అనేది ప్రిపేర్ చేశానండి. నాకెందుకో అప్పట్లో మా అమ్మ చేసేదనమాట, నాకు చాలా బాగా అనిపించేది, ఆ టేస్ట్ వచ్చిందనమాట. ఎంతైనా నాటు టమాటాలు నాటు టమాటాలు టేస్టే వేరు, పుల్ల పుల్లగా భలే ఉందండి ఎగ్ కర్రీ. ఒకవైపు ఎగ్ కర్రీ, ఇంకోవైపు అయితే క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ అయితే రెడీ అయిపోయింది, రెడీ చేసేసాను.
దీని తర్వాత ఈ రెండు అయిపోయిన తర్వాత మరి వీడియోస్ అనేవి ఎక్కడ షూట్ చేయలేదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.